ఇక మీడియాపై దాడి కేసులో ఇవాళ సినీ నటుడు మంచు మోహన్ బాబు స్టేట్మెంట్ని పహాడీ షరీఫ్ పోలీసులు రికార్డ్ చేయనున్నారు. మీడియా ప్రతినిధిపై దాడి కేసులో మోహన్ బాబుపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మరోపక్క ఆస్తులకి సంబంధించిన వివాదం పెద్దదవుతూ ఉండడంతో పాటు శాంతి భద్రతల సమస్యగా మారుతూ ఉండడంతో పోలీసులు మోహన్ బాబు తుపాకీని సీజ్ చేయాలని నిర్ణయించారు. దీనికి అనుగుణంగా పోలీసులు మోహన్ బాబు తుపాకీని సీజ్ చేయనున్నారు. మీడియాపై దాడి కేసులో ఇవాళ సినీ నటుడు మంచు మోహన్ బాబు స్టేట్మెంట్ని పహాడీ షరీఫ్ పోలీసులు రికార్డ్ చేయనున్నారు. మీడియా ప్రతినిధిపై దాడి కేసులో మోహన్ బాబుపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మరోపక్క ఆస్తులకి సంబంధించిన వివాదం పెద్దది అవుతూ ఉండడంతో పాటు శాంతి భద్రతల సమస్యగా మారుతూ ఉండడంతో పోలీసులు మోహన్ బాబు తుపాకీని సీజ్ చేయాలని నిర్ణయించారు. దీనికి అనుగుణంగా పోలీసులు మోహన్ బాబు తుపాకీని సీజ్ చేయనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Chandu. మొత్తానికి ఏదైతే మోహన్ బాబు వివాదానికి సంబంధించి ప్రస్తుతం Jalpally లోని నివాసంలోకి మరికొద్ది సేపట్లో పోలీసులు అయితే వెళ్లనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని ఏదైతే ఒక మీడియా ప్రతినిధిపై దాడి జరగడంతో కూడా ఏదైతే ఒక హత్యాయత్నం కేసు అయితే మోహన్ బాబుపై నమోదైంది. మొదటగా one one eight B N S section కింద కేసు అయితే నమోదైంది. ఆ తర్వాత ఇదే కేసుని ఏదైతే న్యాయ సలహా తీసుకున్న తర్వాత పోలీసులు హత్యాయత్నం కేసు కింద అయితే నమోదు చేశారు. One zero nine B N S section కింద అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసు మీదనే మోహన్ బాబు వాంగ్మూలం తీసుకునేటందుకు కూడా ప్రస్తుతం పోలీసులు Jalpally నివాసానికి అయితే చేరుకుని ఉన్నారు. ముఖ్యంగా మోహన్ బాబును ఈ కేసులో విచారించి అతని వాంగ్మూలం కూడా తీసుకుని ఉన్నారు. అలాగే మరొక పక్క ఇప్పటికే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా ఏదైతే ఆ విష్ణు అలాగే మోహన్ బాబు వెపన్స్ కూడా సీజ్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మోహన్ బాబుకు సంబంధించిన వెపన్ కూడా సీజ్ చేయనున్నారు. అసలు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఉద్రిక్త వాతావరణ సమయంలోనే మోహన్ బాబు ఏదైతే విచక్షణ రహితంగా తన కోల్పోయి ముఖ్యంగా మీడియా ప్రతినిధిపై దాడి అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే మీడియా ప్రతినిధి అయిన రంజిత్ కూడా ఏదైతే మోహన్ బాబుపై అయితే కేసు అయితే నమోదు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే హత్యాయత్నం కింద కేసు అయితే నమోదు చేశారు. అలాగే మరొక పక్క ఈ కేసులో చూసినట్టయితే ఇప్పటికీ ఆ మనం చూసినట్టయితే మంచు విష్ణు అలాగే మంచు మనోజ్, మోహన్ బాబు ముగ్గురు మధ్య ఏదైతే ఆస్తులకు సంబంధించి ఏదైతే కొన్ని వాగ్వాదం చోటు చేసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం పోలీసులు కూడా ఆ మోహన్ బాబు ఇంటి దగ్గర కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పటికీ ఆ రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా ఏదైతే ఆ ముగ్గురిని
సుధీర్ బాబు కూడా ఏదైతే ముగ్గురిని కూడా ఏదైతే వ్యక్తిగతంగా విచారణకు హాజరవ్వాలంటూ కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలోనే మంచు మనోజ్ అలాగే మంచు విష్ణు కూడా రాచకొండ కమిషనర్ ముందైతే హాజరయ్యారు. కానీ మోహన్ బాబు మాత్రం హైకోర్టును ఆశ్రయించి హైకోర్టును ఆశ్రయించి ముఖ్యంగా ఏదైతే మినహాయింపు అయితే పొందారో, ముఖ్యంగా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసిన తర్వాత తనను విచారణకు మినహాయించాలంటూ కూడా మోహన్ బాబు పిటిషన్ వేసిన నేపథ్యంలో హైకోర్టులో కూడా ఊరటైతే దక్కించిన నేపథ్యంలోనే హై ఏదైతే విచారణ కూడా మోహన్ బాబు అయితే హాజరవ్వలేదు. అలాగే మరొక పక్క మీడియా ప్రతినిధి దాడిపై కూడా నిన్న కూడా మోహన్ బాబు ఏదైతే ఒక ఆడియో మెసేజ్ కూడా రిలీజ్ చేశారో, ముఖ్యంగా తనను మీడియా ప్రతినిధులు అంటే తనకు చాలా గౌరవం ఉందని, అలాగే కావాలని మీడియా ప్రతినిధిపై దాడి చేయలేదంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎప్పుడైతే బయటకు వచ్చిన సమయంలోనే అదే ప్రతినిధి లోగో తన మీదకి తీసుకొచ్చే సమయంలోనే కోపగుప్తుడై తన లోగో లాక్కొని విసిరారంటూ కూడా మోహన్ బాబు అయితే చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే మీడియా ప్రతినిధికి సంబంధించి ఈ దాడిలోని మోహన్ బాబు ఒక బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. ముఖ్యంగా క్షమాపణలు చెప్తూ కూడా ఒక బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. కానీ ఇప్పటికే మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదవడంతో కూడా ప్రస్తుతం పోలీసులు మరికొద్ది సేపట్లో Jalpally లోని మోహన్ బాబు నివాసానికి అయితే చేరుకుంటారు. మోహన్ బాబుని ఈ హత్యాయత్నానికి సంబంధించి పూర్తిగా విచారించి మోహన్ బాబు వాంగ్మూలం అయితే తీసుకుంటారు. ఆ తర్వాత మోహన్ బాబు దగ్గర ఉన్న ఏదైతే వెపన్ కూడా సీజ్ చేయనున్నారు. ఎందుకంటే గతంలోనే ఏదైతే పోలీసులు వెపన్స్ సీజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు కూడా చెప్పిన నేపథ్యంలోనే ఈ రోజు విచారణ అయిన తర్వాత వెపన్ కూడా సీజ్ చేసే అవకాశం అయితే ఉంది. Chandu.
Right Kumar, thank you.